చూపా.
సార్, కేసు వెనక్కి తీసుకుంటాను సార్.
గుడ్. భయపడేవాడు బాగుపడతాడు. నానిరా. రే రాజు, వీడిని తీసుకుపండి, వాణ్ణి తీసుకురండి.
అన్నా సార్ నిద్రపోయి బాగా అలసిపోయినట్టున్నాడు, ఏం కావాలని అడగండిరా.
ఒకటి సార్. టీఆర్జీ ట్రీట్ చేస్తున్నాం సార్.
నా ట్రీట్మెంట్ గిట్లనే ఉంటుందిరా. రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా?
ఏదో చేస్తున్నా ఇడదా పట్టుకొచ్చుంటావు, అదేదో నువ్వే చెప్పు.
ఎంతమందిరా మీరు?
నేను మా అన్న సార్. సారీ సార్, మా అక్కకి ఉంది లేచిపోయిందని లెక్కల కింద చేసిన.
రేయ్, నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు, మీ బ్యాచ్ ఎంతమంది అని.
ఓ గదా, 10thలో 26 మంది సార్, ఇంటర్లో 42, డిగ్రీ ఊకొక్క కొడతాం సార్. ఇట్లయితే నేను చెప్పా.
ఏమ్రా డ్రామాలు ప్లే చేస్తున్నా? రాత్రి రచ్చ రచ్చ చేసి నా గన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంతమందిరా?
నాతో కలిపి నలుగురు సార్.
మిగతా ముగ్గురు ఎక్కడ్రా?
కంప్లైంట్ రాసిస్తా, మన కానిస్టేబుల్ పంపించి దోలాడించు.
చెయ్యి చెయ్యి, మీ వాళ్ళకి ఫోన్ చేయరా.
నెంబర్ చెప్పు సార్.
నీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా?
నాకు గుర్తులేదు సార్.
వేషాలేస్తున్నారా?
అమ్మ తోడు సార్, మా అమ్మ నెంబర్కి నాకు గుర్తులేదు సార్. అరే బస్ కర్రే.
ఎస్. లిఫ్ట్ లిఫ్ట్,
వెనకాల పెద్ద బండి వస్తుంది, దాన్ని క్యాచ్ చేయి.
లిఫ్ట్ లిఫ్ట్ ప్లీజ్ అక్క, లిఫ్ట్ అక్క, అక్క లిఫ్ట్. Thanks అక్క. నీ మనసున్నంత విశాలంగా ఈ సీట్ లేదక్క, ఆపినందుకు చాలా thanks. బయలుదేరక్క.
Waste fellow.
ఇదేంట్రా, నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుందేంట్రా?
సార్ నన్ను నమ్మండి సార్, నాకు అసలు ఏం గుర్తులేదు సార్.
ఏ తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చస్తావా?
ఈరోజు సాయంత్రం నా పెళ్లి పెట్టుకుని తనని తీసుకెళ్ళి నేనేం చేస్తాను సార్?
ఆహా, ఈరోజు సాయంత్రం నీ పెళ్ళా?
అవును సార్, ఈరోజు సాయంత్రం 6:31కి జేకే ఫంక్షన్ హాల్లో నా పెళ్లి సార్, నమ్మండి సార్.
రే రాజు, సాయంత్రం పెళ్లి పెట్టుకుని వీళ్ళకి పాడాలోచనలేంట్రా?
అదేం లేదు సార్.
రే తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చంపమంటావా?
అన్నా ఫోన్ అన్నా.
ఏ కట్టే చెప్పరా కోటి. నా గోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి. ఏంట్రా ఆలోచిస్తున్నావు, చెప్తావా?
సార్ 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 గుర్తొచ్చింది సార్. పేరుకు తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట. గుర్తొచ్చింది. టైం అవుతుందిరా, మొదలెడదామా?
ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు. ఏయ్ ఎవడు బే అక్కడ, ఇట్రారా చోటు. అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు.
అన్న పిలిస్తే రామైంది బే.
రే ఆ గన్ చూడండి రా, ఎంత ముద్దొస్తుందో, ఎలా మెరుస్తుందో చూడరా.
మిలమిలా మెరిసిపోతుంది.
ఏం మెరుస్తుందిరా?
సెక్సీ పీస్ మామా.
చాలా సెక్సీగా ఉందిరా, ముట్టుకోకుండానే మూడొచ్చేస్తుంది.
ఈ అవలాన్ని తుపాకులు పిచ్చి, అవలాన్ని లపాకులు పిచ్చి.
వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
త్వరగా రా.
ఎక్కడికి రా?
నీకు దండం పెడతారా, వచ్చేంట్రా, వెళ్ళిరా ప్లీజ్.
వెళ్తే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు, టైం అవుతుంది, బయలుదేరాలి.
ఒరే అర్థం చేసుకోరా, మీలో ఎవరు కోటేశ్వర ప్రోగ్రామ్ లో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది, వదలరా ప్లీజ్.
ఏ ఉండు బే.
ఒరే మామ ప్లీజ్ రా, నా నాపొద్దురా, నీకు దండం పెడతాను రా. ప్రభాస్ లాంటి వాడు పడాల్సిన ఫిగర్ నాకు పడిందిరా, వదలరా.
ఒరే ఈడేంట్రా ఇంత కకృతిగాడిలో ఉన్నాడు? రేయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా?
ఒకసారి ఆ గన్తో పవన్ కళ్యాణ్లో ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా.
గన్లో బుల్లెట్లు పెట్టినావురా?
రేయ్ ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు అంత రిస్క్ అవసరమా?
I try my level best.
ఈడికి ఈపిచ్చేప్పటి నుంచిరా?
గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బట్టుకుంది దీనికి.
సార్ సార్
ఏందిరా మందేమన్నా కావాలనా?
మీ గన్నిస్తారా? ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను.
సెల్ఫీయా? అరే కుల్ఫీ గురించి వినా, బర్ఫీ గురించి వినా, ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ? అరే నీకేమన్నా తెలుసారా?
నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దానా?
ఈడు ఇజ్జత్ తీస్తున్నాడు రా.
అంటే సార్ ఫోన్కి ఒక బ్యాక్ కెమెరా, ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్. అందులో ఫ్రంట్ కెమెరాతో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్.
గట్లనా? అయితే ఓ పని చేద్దాం రా, నేను నిన్ను కాలుస్తాను, నువ్వు సెల్ఫీ తీసుకో, మస్తుగా ఉంటుంది, జిందాగీ బారి గుర్తుండిపోద్ది.
సమ్మాయింది కొడుక్కి.
ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టా?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి, కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ, బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకో అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చకపుట్టిచ్చేస్తా.
ఏమ్రా సెట్ అయిందా?
రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
బయటికా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం పర్వాలేదు.
చాలు చాలు కొంచెం.
You want one more?
ఇది నీకోసం. Love you Tara.
రే లేచిందిరా.